ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు.
అలాగే అలాగే వచ్చింది నిలబడి ఉంది.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ కాపీ కానీ రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ స్నేక్ ఉన్నది అన్నారండి. నాకు ఎవరు కాల్ చేశారు బాబు?
వస్తున్నాను
మనోడు కాల్ చేసాడు. ఎవరు చూసారు పాముని? మీరు ఎవరైనా చూసారా? మీరు చూసారు. మీ పేరు?
కుమార్ అండి, గారిపేట, ఆనందపురం మండలం, వెల్లంకి విలేజ్, గారిపేట, భీమిలి.
ఇది ఏ ఏరియా? ఆహాహా, భీమిలి మండలం, ఆనందపురం మండలం, గారిపేట విలేజ్.
భీమిలి మండలం కదా, ఆనందపురం మండలం.
ఇది కోల్డ్ ఫార్మ్ ఇది.
ఇది కోల్డ్ ఫామ్ అండి, నాటుకోళ్ళ ఫామ్ సార్.
ఆహాహా, ఓకే బాబు. ఇక్కడ పాము ఉన్నదని చెప్పారు, చూద్దాము. మనోడేనా?
చూడరా,
మీరేనా కాల్ చేశారే?
నేనండి చరణ్.
మీ పేరు? చరణ. చరణ్ వచ్చింది.
ఇది చాలా రోజుల నుంచి ఇబ్బంది పెడుతుందండి.
అవునా, పెద్దనా?
ఏదో చిన్నదో తెలియట్లేదు, బయటకెళ్ళో ఉంటుంది.
ఓకే ఓకే బాబు పట్టుకో. ఇది
అవి ఉంటే పర్లేదండి.
పర్వాలేదంటే అంత మరీ ముందుగా మనం ఇచ్చేయకూడదు. అలాగుంది. దా చూస్తూనే ఉండండి. ఇక్కడ స్నేక్ ఉందట, రిస్క్ చేద్దాం. ఎక్కడుందమ్మా?
ఇదిగోండి సార్, అక్కడ గోల్డెన్ కలర్లో.
పెద్ద పాముని ఎంతో పెద్ద అనుకున్నది. అదిగోండి, ఇది కోళ్ళ ఫార్మ్ పైన రూఫ్ లో ఉంది. ఏ స్నేక్ మీరు చూసానండి? నాగుపామా?
చూడలేదు సార్, తెలియదండి.
ఓకే ఓకే.
కుక్కలు తీయే ఓకే.
పెద్ద కదా సార్, తినాలి సార్.
దీన్ని నాగుపాము అంటారండి. ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఇది చాలా విషపూరితమైనదేనండి ఇది. ఇక్కడ కోడ్
దీని ఐస్ చూడండి, కొంచెం రెడ్గా భలే భలే ఉన్నాయి.
అమ్మా ఐసు,
భోజనం కదండి.
అంటే ఒక్క ఒక్క రంగు ఒక
ఒక ఐసు దానికి చిన్న ఇంకా పొర ఏదో పట్టినట్టు ఉంది బాబు, పొర మీద ఉంది.
ఒక ఐ మాత్రం రెడ్గా, ఒక ఐ నార్మల్గా ఉంది.
పొర లేదు బాబు, పొర మీద ఉంది.
ఉన్నది ఉందండి ఇక్కడ పక్కకు వచ్చి వచ్చింది.
ఏమమ్మా?
అలాగే అలాగే వచ్చింది, నిలబడి ఉంది. ఎక్కడికి ఉందండి.
ఆ షూ మీద పర్లేదు సార్.
ఆ పర్లేదమ్మా.
అవి ఎట్ అవుతాయి అన్న గ్లౌజులకే డబ్బు.
ఓకే, దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దామా?
మళ్ళీ రాకూడదు బాబు.
రాదు రాదు మరి రాదు.
అడవుల్లో కొండల మీద ఐదు. అదే మేము దాన్ని తీయాలంటే ఇప్పుడు ఎన్ని గోలలో ఎన్ని కాదు. అదేం మిస్ అయిపోతే నువ్వే సరదాగా నువ్వే సరదా.
మీరు పాము కోసం కొన్ని తెలుసుకోవాలి బాబు. మీరు పాముల కోసం కొన్ని తెలుసుకోవాలి. మీకేమైనా డౌట్స్ ఉన్నాయా పాముల కోసం?
ఒక్క చిన్న క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు పాము బయట చేసినప్పుడు అక్కడ తాడు కట్టచ్చా కట్టకూడదు?
ఎలాగమ్మా? ఆ బయట చేసినప్పుడు అవును,
ఇక్కడ కరిసింది అనుకోండి, ఇక్కడ తాడు కడితే పైకి వెళ్ళకన్నా ఉంటుంది కదా, కట్టకూడదు.
కానీ అలా కట్టకూడదు.
ఓకే,
ఆ ప్రాంతం అంతా ఇంకా పోతుంది, ఇంకా డ్యామేజ్ అయిపోతుంది.
అవును.
పాము కరిచిందంటే ఒక టవల్ లాంటిది కొంచెం హార్డ్గా కట్టకూడదు, అట్టి స్లో కూడా కట్టకూడదు, మీడియంగా కట్టాలి. నన్ను ఇటు చూసి తీరా. అయితే పాములు పర్యావరణాన్ని రక్షిస్తున్నాయండి. ఇవి పాములు పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. ఎలాగంటే ఇప్పుడు ఎలకలు ఉన్నాయా, ఎలకల వల్ల మనకు రోగాలే. ఆ ఎలకలు పట్టుకొని తింటుంటాయి ఇవి. అంటే ఈ మంచివే, మంచి పనులు చేస్తున్నాయి పాములు. కానీ మనకు తెలియక జనాలు కనబడిన వెంటనే కొట్టి చంపేస్తున్నాం మనం. మనకి వీటి గురించి తెలియట్లేదు.
తెలియట్లేదు.
మన భయం మనకి భయం
మన భయం కొద్ది కొట్టి చంపేస్తున్నాం. ఇవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. ఇవి పంట పొలాలు నాశనం చేసే ఎలకల్ని తింటూ బ్రతికే పాములు ఇవి. మనకి తెలియక చంపేస్తున్నాము. దీనికి ఒక చట్టం పెట్టారండి పాములకి. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయంట. కాబట్టి పాముల్ని కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతామట. కాబట్టి ఇట్లా కాపాడమంటున్నారు. పర్యావరణాన్ని రక్షిస్తున్న ఈ ఉండబట్టి పర్యావరణం ఇలా ఉన్నదంట.
చూస్తేనే భయపడతాం.
అయితే తెలియక భయపడుతున్నాను కానీ అన్ని పాములు విషపాములు కాదమ్మా.
రైట్ తిరిగాను.
ఒక నాలుగే నాలుగు విషపాములు ఉన్నాయి. ఉల్లిపాము ఒకటి, కట్లపాము ఒకటి, నాగుపాము ఒకటి, ఇసుక పింజర అంటారు.
బైక్ బైక్
ఈ నాలుగు విషపురుగులే. దీని తర్వాత కింగ్ కోబ్రా చూడండి, మన అనకాపల్లి మాడుగులో ఉంది కింగ్ కోబ్రా అంటాము, దాన్ని గిరినాగు అంటారు, అది ఒకటే.
మా సైడ్ అది తాడి చెట్టు మీద ఉండి చక్కగా ఎక్కడ పుడతాయి ఇలాగండి మా సైడ్.
ఈ ఐదే విషపాములు. అదిగో ఇది బాబు గిరినాగ్ అంటారు, కింగ్ కోబ్రా.
అంటే ఎనిమిది అడుగులు పది అడుగులు దాటే ఉంటుంది.
దాన్ని ఎక్కడ మనకు దొరుకుతుంది
అవి పదహారు అడుగుల వరకు ఉన్నాయి.
ఇది ఇది
ఇరండి
ఇది ఎంత ఎదగదమ్మ, ఇది నాగుపాము. ఇది కింగ్ కోబ్రా అనేది పదహారు ఇరవై అడుగుల వరకు ఉంటుంది. ఇది అమ్మ అది ఖర్చు డేంజరే, ఎన్నిటి మీద డేంజర్ ఇది, చచ్చిపోవడమే.
అది పర్లేదు కదండి, చచ్చిపోతాం కరెక్ట్.
అట్లయితే తీసేస్తుందండి.
ఇది కూడా ఇది కరిచిన రెండు గంటల వరకు మనం ఏదో గవర్నమెంట్ హాస్పిటల్కో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ఆ రెండు గంటల వరకు ఉంటాం.
రెండు గంటల వరకు ఉంటామండి.
చచ్చిపోయిన పని
యాంటీవెనం ఉంటుంది, ఆ ఇంజక్షన్ పేరు లేదు లేదా తెలియక ఎవరు అనేస్తారు కానీ దీనికి యాంటీవెనం పేరు పాలివాలెంట్ యాంటీవెనం సీరం అనే ఇంజక్షన్ ఉంది.
కరిచిన చచ్చిపోతారు అంటారు.
అది గవర్నమెంట్ హాస్పిటల్లో దొరుకుతాయి. అతను వేస్తాడు. సరే బాబు, ఉండాలి మరి.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటాయి కదండి.
గవర్నమెంట్ హాస్పిటల్ డాగ్ బైట్
టైం కుదరాలి కదా.
సరే బాబు, ఇది పట్టాము, సురక్షితమైన ప్రాంతాలు వదిలేద్దామా? ఓకే బాయ్, జై హింద్, జై భారత్. బాబు నేను శశికళ బస్సు డ్రైవర్ అమ్మా, ఇప్పుడు ఐదు గంటలకు వెళ్ళిపోవాలా? లక్కీగా మీరు ముందుగానే ఫోన్ చేశారు.
కానీ ఇది ఎప్పటి నుంచి అండి బాగా వినిపిస్తామండి బాబు దానివల్ల.
హాయ్ గైస్, ఇప్పుడు ఒక కోల్డ్ ఫారంలో పెట్టామండి. అది ఏదో గారి వీధి, గారి వీధి అన్నారు, బొడ్డపాలెం, ఆనందపురం మండలం అంట. ఇది ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా నాగుపామనండి. దీన్ని వదులుతాను చూడండి. ఇంత బంగారం వెళ్ళిపోయామా, ఓ బంగారం వెళ్ళిపోయామా.
వెళ్ళిపో వెళ్ళిపో తల్లి. వన్యప్రాణులు రక్షించండి, దయచేసి ఎవరు చంపకూడదు. వీటిని మనం టచ్ చేస్తేనే కాటు వేయడానికి ట్రై చేస్తాయి, తప్పితే కానీ ఎంత మాత్రం మన చుట్టూ తిరిగితే కానీ ఏమి అనవు. చూడండి ఒకసారి మీకు చూపిస్తాను, టచ్ చేస్తే ఎలాగా ఛాలెంజ్ విసురుతుందో చూడండి. ఇలాగ ఉన్నదంటే ఛాలెంజ్ విసరడం, పగడెత్తిందంటే ఛాలెంజ్ విసరడం అనమాట. జాగ్రత్తగా ఉండండి, నేను చాలా ప్రమాదకారిని, విషపూరితమైన పాముని అని ఛాలెంజ్ విసరడం. ఓకే తల్లి, గో గో తల్లి గో, వెళ్ళిపో వెళ్ళిపో, దా దా వెళ్ళిపో బంగారం, వెళ్ళిపోమ్మా దా. అగో చూడండి ఎలా ఛాలెంజ్ విసురుతుందో. దామా వెళ్ళిపో వెళ్ళిపో బంగారం. Okay bye.